సో టెంపుల్ వ్యూ అయితే ఇదన్నమాట. చూసుకోండి ఒకసారి ఎలా ఉందో. ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడండి ఎలా ఉందో.
అందరికీ ఓం నమః శివాయ స్వాములు. ఈరోజు మనం వచ్చేసి తిరుమల గుట్టకైతే వచ్చేసినాము. అది శివదీక్షలో భాగంగా మనము కొన్ని గుళ్ళు అయితే దర్శనాలు చేసుకుంటుంటాము. అదేవిధంగా ఈ తిరుమల గుట్టకైతే వచ్చినాము ఈరోజు. ఈ గుట్ట వచ్చేసి మనకు వనపర్తిలో ఉంటుంది. వనపర్తి టు పెబ్బేరు రోడ్లో మీకు మధ్యలో వస్తుంది. ఇంకొకటి ఈ గుట్ట అంటే చాలా అంటే చాలా హైట్లో ఉంటుంది. ఒకసారి చూడండి ఇక్కడ నుంచి.
సో అక్కడ కనిపిస్తుంది కదా స్వామి టెంపుల్ అయితే పైన చిన్నగా కనిపిస్తుంది. సో మనం ఆ కొండ మీదకి అయితే వెళ్ళాలి. ఫైనల్గా ఎంత హైట్ ఉందో అంత హైట్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ప్రతి శ్రావణ మాసం శనివారాలు ఉంటాయి కదా, సో ఆ 4 శనివారాలు మాత్రం
శ్రావణ శనివారం,
అదే శ్రావణ శనివారాలు 4 శనివారాలు మాత్రం ఫుల్ జనాలు అయితే ఉంటారు. ఫుల్ రష్ ఉంటుంది, ఉత్సవాలు జరుగుతుంటాయి అండ్ ఫుల్ జాతర టైప్ కూడా ఉంటుంది.
ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ.
సో మనం చలో అయితే ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళిపోదాము. సో స్వామి తిరుమల గట్టు పైకి అయితే రోడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఘాట్ రోడే అనమాట. పైకి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది, బట్ మొత్తం ఘాట్ రోడే. కానీ నీట్గా అయితే ఏముండదు రోడ్డు, చూసుకొని వెళ్ళాలి పైకి అయితే. సో మనం చాలా హైట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు ముందర మన స్వాములు కొంతమంది స్వాములు అయితే వెళ్ళిపోయారు, మనం వెనకబడిపోయినాం. సో వెళ్ళిపోదాం ముందరకైతే. సో ఫైనల్గా కష్టపడి అయితే మనం పైకి వచ్చినాం. రోడ్ అయితే చాలా క్రిటికల్గానే ఉంది. మన స్వాములు
మన స్వాములు అయితే ఇక్కడ ఉన్నారు. ఏమైంది స్వామి, బండి మీద వచ్చి కూడా రెస్ట్ తీసుకుంటున్నారా మీరు? సేమ్ నీ సైజే ఉంది అది.
అరుణ్ సాయి కుక్కలతో ఆడుకుంటున్నావా?
మొత్తానికి అయితే మనం పైకి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి మన తిరుమల గుట్ట వనపర్తిలో చాలా అంటే చాలా ఫేమస్ ఇది. ప్రతి శ్రావణ మాసంలో 4 శనివారాలు మాత్రం ఇక్కడ మొత్తం జాతర జరుగుతుంది.
శ్రావణ సినిమా
మీరు వచ్చారనుకో చాలా అంటే చాలా ఏమంటారు సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు లొకేషన్ విధంగా కూడా చూసుకోవాలనుకుంటే కూడా మీకు ఇక్కడ నుంచి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ అయితే దర్శనం అయితే చేసుకుందాం.
శేఖర్ స్వామి అంగిప్పిండి అంటే ఈరోజు పూజ వేరే ఉంటుందేమో. సో మొత్తానికైతే స్టెప్స్ అన్నీ ఎక్కేసుకుంటా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం స్వామి. చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి. ఆల్రెడీ శేఖర్ స్వామి పని అయిపోయింది,
ఆల్మోస్ట్ నా పని కూడా అయిపోయింది, కాకపోతే కవర్ చేస్తున్నా అట్లా.
అంతే అంటావా? కానీ చాలా హైట్లో ఉన్నాం మేమైతే.
దేవుడు కనిపిస్తలేడా?
ఆల్రెడీ కనిపిస్తుంది, ఏ నుంచే కనిపిస్తుంది మనకి దేవుడు.
సో ఇదే టెంపుల్ అన్నమాట. చాలా హైట్లో ఉంటుంది టెంపుల్.
స్వామి మొత్తానికి అయితే పైకి వచ్చేసినాము. ఇప్పుడు దర్శనానికి అయితే వచ్చేసినాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇక లోపల మీకు క్లియర్గా చూపిద్దామంటే మొత్తం తాళం వేసుకొని ఉంది. ఈ హోల్ నుంచి అయితే చూసి దర్శనం అయితే చేసుకుంటున్నాము.
దేవుని
మీకోసం ఇక్కడ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాం ఒకసారి.
తిరగా నాకు చేతులు లేవా?
పత్రిక పెట్టిపోయినారు ఎవరో.
తొందరగా అక్కడ పెద్ద సామాన్ తీస్తా. మా సామాన్లు అయితే అక్కడ ఫోటోషూట్ చేస్తున్నారు. చాలా హైట్లో వెళ్ళి కొండపైకి వెళ్ళి ఫోటోషూట్ అయితే చేస్తున్నారు. స్వామి ఓవరాల్గా గుడి ప్రాంగణంలో ఉన్న ప్లేస్ అయితే ఇలా ఉంటుందన్నమాట, తిరుమల గట్టు పైన. సో మేము కూడా చాలా ఇయర్స్ తర్వాత వచ్చినాము. అప్పుడు మేము వచ్చేటప్పుడు ఇవన్నీ ఏమి ఉండకుండే, సో బండల మీదనే ఉంటుండే. సో ఇప్పుడు అన్ని టైల్స్ గిల్స్ అన్నీ వేశారనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లొకేషన్ వేరే అంటే వేరే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
విజయస్వామి మొత్తం వనపర్తి వ్యూ చూపిద్దా?
సో అండ్ ఇంకోటి మీకు అందరికీ వనపర్తి టోటల్ హైట్లో నుంచి రికార్డులో చూపిస్తాను చూడండి ఒకసారి ఎలా ఉందో.
టోటల్ వ్యూ
స్వామి ఇదే మన వనపర్తి టోటల్ వ్యూ పైన నుంచి అయితే. సో ఇంకా చాలా పెద్ద ఉంటుంది, బట్ మనకు సగమే క్యాప్చర్ అవుతుంది. మనకు అక్కడ చిన్న రోడ్డు కనిపిస్తుంది కదా అక్కడ, సో ఆ రోడ్డు గుండానే మనం అయితే వచ్చింది.
ఇడికి రా, ఇటు నుంచి మొత్తం కవర్ అవుతుంది. ఇటు సైడ్ రా.
సో ఓవరాల్గా టాప్ వ్యూలో నుంచి ఇలా ఉంది లొకేషన్ అయితే.
బా రోడ్ చూసినావా ఎట్లుంది?
సో ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా అటు నుంచి అలా, సో ఆ రోడ్డు పొంటే మనం వచ్చింది ఇలా చూసుకోండి.
నువ్వు ముందరకు పోయి అట్లా రోడ్ కనిపిస్తుంది అంటే ముందరకు
పెద్దగూడెం.
పెద్ద కూడా శివసాయి మధ్యలో ఏదో చెరువు ఉంది కదా,
అది పెద్ద, అది గుంట చెరువే,
చెరువా
అదేంది నిజం, గుండం టైప్ ఉంది అది, అట్లా
అది వనపర్తి.
అదా?
చిన్నగా.
అది గుండమే స్వామి. ఇది ఇటు నుంచి అరకు గంగా వేసుకుని వస్తారు.
అబ్బో
జోక్గా సీరియస్గా ఇక్కడ కింద కూడా గుండం స్వామి, ఇక్కడ కింద కూడా చూపిస్తాను నీకు.
సో ఇక్కడ పెద్దగా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉన్నాయి ఆ బండకైతే.
అది కుంట.
శివసాయి ఆ గుడి వేరే కనిపిస్తుంది, మస్తు బ్యూటిఫుల్గా కనిపిస్తుంది టెంపుల్ అయితే.
టెంపుల్, ఈ లొకేషన్ అంతా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ మొత్తం.
ఓం నమో నారాయణ వెంకటేశ్వరాయ నమః.
నారాయణ ఆయనే.
గోవిందా గోవిందా.
గోవిందా. శేఖర్ సాయి ఎట్లా అనిపిస్తుంది, ఇంత హైట్లో ఉన్నావు కదా?
నువ్వు నాకు
మస్తుంది
మస్తుంది కదా?
స్వామి మీకు ఎట్లా అనిపిస్తుంది?
కింద ఇంకా
కానీ చాలా చాలా రావడం కంటే ఇప్పుడు వచ్చింది చాలా బెస్ట్.
అవును,
చాలా చెరువులు వచ్చి
అప్పుడు
ఆ
నేను చాలా ఇబ్బంది పడ్డా స్వామి.
స్వామి
టైంలో దేవుని కూడా సరిగ్గా చూడలేం.
చాలా చెరువులు వచ్చిన
ఎప్పుడైనా సరే ఉత్సవాలు జరిగే టైంలో మనం ప్రశాంతంగా చేసుకోలేము. ఉత్సవాలు లేని టైంలో ఖాళీ ఉన్నప్పుడే పోయి దర్శనాలు ప్రశాంతంగా
ప్రశాంతంగా చేసుకుంటాం.
ఈ
చేసుకోవాలి.
చాలా చెరువులు వచ్చి చాలా ఇబ్బంది పడ్డా స్వామి నేను.
శివయ్య దీక్ష మనకెంతో సంతోషాన్ని కల్పిస్తున్నది.
ఎప్పుడైనా సరే దేవుడు దేవుడే, అలా అని ఏం లేదు, ఎప్పుడైనా మొక్కొచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
కొంతమంది ఫీలింగ్ ఎట్లుంటుంది విజయస్వామి అంటే, ఓన్లీ ఉత్సవాల టైంలోనే దేవుడు ఉంటాడు, లేకపోతే ఉండడు దేవుడు.
స్వామి నేను ఒక్కసారి వచ్చిన, ఒక్కసారి ఆ మెట్లు ఎక్కి నన్ను చూసినావా, ఆడికి వరకు ఎక్కి పబ్లిక్ ఒత్తి ఒత్తి మధ్యలోకే దిగి కిందికి పోయినా.
అట్లా ఉంటుంది. అరుణ్ సార్ ఎట్లా అనిపిస్తుంది ఇంత హైట్కి వచ్చినావుగా?
చాలా చెరువులు అన్నదానాలు కూడా మస్తు.
సార్
స్వామి మొత్తానికి అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది, అంతా వీడియో రికార్డ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ గుట్ట హిస్టరీ అనేది ఏందనేది మనకు అంత క్లియర్గా తెలియదు. జస్ట్ దర్శనం చేసుకొని మాకు తెలిసినంత వరకు అయితే మేము చెప్పినాము. మీలో ఎవరికైనా తెలిసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఒకవేళ ఇంకో ఇన్ కేస్ ఫ్యూచర్లో మాకు దీన్ని హిస్టరీ మొత్తం తెలుసుకున్న తర్వాత వీలైతే ఇంకో వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాము. వీడియో చూసిన వాళ్ళు అందరూ please do like and subscribe and share.
ఇలాంటి వీడియోస్ మరెన్నో మేము ఇంకా మీ ముందరికి తీసుకొని వస్తాము. సో ఇంకా చాలా చాలా టెంపుల్స్, కనిపించని టెంపుల్స్, మూతపడుతున్న టెంపుల్స్ ఎన్నో అన్నీ రికార్డ్ చేసి, పాత టెంపుల్స్, ఓల్డ్ టెంపుల్స్ ఉంటాయి కదా, సో అన్నీ రికార్డ్ చేసి మీకైతే వీడియోస్ ద్వారా చూపిస్తాము. సో
మీ సపోర్ట్ మాకు ఎంత ఉంటే మేము అంత ఉత్సాహంగా మేము ఇంకా వీడియోస్ చేయగలుగుతాం. మీరు చేయాల్సిన దానిలో ఏం లేదు, మాకేమో అంటే ఆర్థికంగా కానీ అలాంటి ఏం లేదు. జస్ట్ మాకు మీరు మీ లైక్స్ మీ షేర్స్ వల్ల మాకు ఇంకా అంటే ఇంకా వీడియోలు చేయాలని చెప్పేసి అనిపిస్తుంది. మీరు అదొకటి మాకు చేయండి చాలు, మేము ఇంకా చేస్తాం.
మాకున్న కాన్సెప్ట్ ఏంటంటే పురాతన కాలం నాటి టెంపుల్స్, పాత గుడులు, ఇవన్నీ ఉంటాయి కదా.
ఫోటోలు, మిస్టరీ ప్లేసెస్ అవన్నీ కవర్ చేద్దామని చెప్పేసి మేము ఇందులోకి దిగినాము.
సో
మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంటుంది, అదొకటే ఆలోచించుకోండి అంతే.
సో బట్ ఇంకోటి, మేము తీసే ప్రతి వీడియో హిల్స్ పైనే ఉంటున్నాయి ఖచ్చితంగా. అన్ని కొండల మీద, పెద్ద పెద్ద గుహలలో అలాంటి ప్లేస్లలోనే ఉంటున్నాయి. సో మీ ఆశీర్వాదం మాకు కావాలి. అందరికీ ఓం నమః శివాయ. వీడియో నచ్చితే thank you, subscribe.
ఇంకొకటి మీకు ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే మీ దగ్గరలో ఇలాంటి ప్లేసెస్ ఏమైనా ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి, కంపల్సరీ వస్తాము.
స్వామి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఆ టెంపుల్ దగ్గర నుంచి అయితే కిందికి కొద్దిగా దూరం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు పెద్ద బండ అయితే ఉంటుంది. ఆ బండ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అది పైనుంచి లైక్ అక్కడ దూరం నుంచి చూస్తే కనిపించదు, దగ్గరకు వస్తేనే కనిపిస్తుంది. కొండ కింద అయితే ఉంది ఇదైతే. సో అండ్ మనకి ఇంకా అక్కడ చిన్న కోనేరు లాగా కూడా ఉంది. మన స్వాములు అయితే దర్శనానికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అక్కడ చూసుకోవచ్చు, చిన్న గుండం టైప్ ఉంది, కోనేరు లాగా. పదండి,
ఎట్టుంది సార్ ఇది మంచిగా నీళ్ళు మనకి.
వాటర్ పోనీకైనా దార
నీళ్ళు పోయి పోయి అయింది అది.
డైరెక్ట్ ఆ గుండంలోకి పోతే వర్షం పడుతుంది.
పోయి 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 గుండె అరిగిపోయిందిగా. చెప్పమంటే
మరి లేకపోతే గీత గీసారు కావాలని స్ట్రైట్
వాన పడినప్పుడు కూడా అసలు అట్టే పడతాయి కదా.
పాపా పాపా
శంకరా
జస్ట్ చిన్న వర్షం పడ్డా ఈ గుండం నిండిపోతుంది. ఈ బండ మీద నుంచి పడ్డ వాటర్ మొత్తం ఇదే దారి గుండా వెళ్ళి డైరెక్ట్ దానిలో నిండిపోయి మళ్ళీ అవతల కూడా వెళ్ళిపోతాయి. ఇంకా పద.
స్వామి ఆంజనేయ స్వామి అన్నాడు.
సో టెంపుల్ వ్యూ అయితే ఇదన్నమాట. చూసుకోండి ఒకసారి ఎలా ఉందో. సో మొత్తం చెట్ల మధ్యలో, బండల మధ్యలో అయితే ఉంది టెంపుల్.
ఈ పైసలతో ఏం చేద్దాం చెప్ప?
చుట్టూరుగా చూడండి, మొత్తం బండలు కొండలే ఉన్నాయి. ఇక్కడ చిన్న మన కోనేరు గుండం టైప్ అయితే ఉంది. సో మీరు ఎవరైనా సరే తిరుమల గట్టు మీదకి వచ్చినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. అక్కడికంటే ఇక్కడ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎలా ఉందో.
దొరికింది కళ్ళకు అద్దుకొని తీసుకోమన్నా.
పెడతారా భక్తితో పెట్టాలి.
అవునబ్బా.
ఏం పెట్టండి?